సబ్స్క్రైబర్స్లో కొంతమంది సీలింగ్ చేయించారు కదా, ఏసీ పెట్టిస్తున్నారా అని అడుగుతున్నారు. అవునండి, ఏసీ పెట్టిద్దామనేసి సీలింగ్ అయితే చేయించాము. ఎందుకంటే సమ్మర్, అందులో ఒకటి రేకులకి చాలా హీట్ వచ్చింది కదా. సో పిల్లలతో ఉన్నప్పుడు కొంచెం మంచిగా ఉండాలనేసి సీలింగ్ అయితే చేపించేసి ఏసీ అయితే పెట్టిస్తున్నాము. సో ఏసీలో మంచి కంపెనీ ఏసీ ఏంటో కామెంట్ చేయండి. మీరు చెప్పిన దాన్ని బట్టి మేమైతే తీసుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్? కరెంటు బిల్లు తక్కువగా రావాలి, ఏసీ అనేది ఎక్కువ రోజులు మంచిగా ఉండాలి, మళ్ళీ వెంటనే కూల్ అయిపోవాలన్నమాట. ఇవి నాకైతే. అయితే గూడెంకి వెళ్ళాము. ఇక్కడ అన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, ఇంకా వాషింగ్ మిషన్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, ప్రతి దానికి మంచిగా సీల్తో కవర్ చేసి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. నా స్పెట్స్, నా టాప్, ఈ టాప్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. సో చాలామంది వేసుకొని చూపిమని అడిగారు కదా, సో ఈ టాప్ మీకు లింక్ అని కామెంట్ చేస్తే I will share. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.